రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద Chandrababu naidu గారు కేసులు వేశారని. కేసులు వేసింది ఎవరు? తెలంగాణ ప్రభుత్వం, నీ మిత్రుడు అటు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నీ మీద 2020లో వేశారు. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన డాక్యుమెంట్లతో సహా చూపించాడు, మేము స్టే తీసుకొచ్చాం దాని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద. ఇప్పుడు చెప్పండి, చీకటి ఒప్పందాలు ఎవరికి ఉన్నాయి? ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టింది ఎవరు? రాష్ట్రం కోసం అనుక్షణం తపన పడేటువంటి Chandrababu naidu గారు ఒకవైపు, ఆ ప్రాజెక్టుల పేరుతో ప్రజల్ని మోసం చేసింది నువ్వు మరోవైపు. చివరికి మళ్ళీ ఏం చేసావు? 2023లోకి వచ్చేటప్పటికి ఇది అసలు ప్రాజెక్ట్ కాదు, water resources department Rayalaseema lift scheme GO copy చదువుతా ఉన్నా, మీకు కావాలంటే సాఫ్ట్ కాపీలు పెడతాను. Rayalaseema lift scheme work components required for drinking water for Chennai water supply and chronically drought prone areas of Rayalaseema region. అసలు ఇది ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాదు. చివరి రెండు లైన్లు చదువుతా. Government after careful examination of the proposals of the chief engineer Kurnool hereby accord approval for taking up Rayalaseema lift scheme to meet the Chennai water supply and drinking water needs. I repeat, drinking water needs of Rayalaseema region. అది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కాదు, డిపిఆర్కి ప్రీ ఇన్వెస్టిగేషన్ చెప్పింది నువ్వే. ఆ తర్వాత కాదు కాదు చెన్నైకి నీళ్లు ఇవ్వడానికి రాయలసీమలో ఇతర ప్రాంతాలకు ఏ ప్రాంతాలు వెళ్తాయి, ఎట్లా వెళ్తాయి, అదో పెద్ద discussion point. I don't want to take it up now. అది డిపిఆర్ స్కీమ్ అంటావు, మళ్ళీ నువ్వే దాన్ని డ్రింకింగ్ వాటర్ సప్లై స్కీమ్ అంటావు. ఇందులో నిజమేది జగన్మోహన్ రెడ్డి గారు? ఇది రాయలసీమ ప్రజల్ని మోసం చేయడం కాదా?